శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు ఈ పాడబోయే ఈ పాట శ్రీరామ దండములు. అంటే చాలా మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ పాడిన పాటలన్నమాట. అంటే పూర్వం వాళ్ళు ఏ పని చేసినా, అవతల వంట వండుకున్నా, పని చేసినా, ఏం చేసినా అది భగవన్నామంతో అన్వయించి ఆ పాట రూపంగా అలా పాడుతూ పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి పాత పాట చాలా అద్భుతంగా, అంటే మొత్తం రామాయణం అంతా విన్నట్టే ఉంటుంది పాట వింటే. మనము రామాయణం మనకు చదవాలంటే ఎన్ని రోజులు పడుతుందో, అది సంస్కృతంలో అయితే అండి వచనమైనాను, కానీ ఈ పాట ఒక పది నిమిషాల్లో వింటే చాలు, మొత్తం రామాయణం అంతా విన్నంత ఫలితాన్ని మనం పొందుతాం. మీరు కూడా చదువుతాను, మీరు కూడా విని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పాలసముద్రం మీద పవళించు రామ, శేషునిపై నిద్ర సేవించు రామ, వటపత్ర సాయిపై పవళించు రామ, శ్రీలక్ష్మితో నుండు స్థిరముగా రామ, దండాముకోదండ పతివైన రామ. పుత్రకామ ఇష్టందు పుట్టిన రామ, దశరథసుతునిగా జన్మించిన రామ, నరావతారమును ఎత్తితివి రామ, చారుగుణాభిరామ అయోధ్య రామ, దండాముకోదండ పతివైన రామ, దండాముకోదండ పతివైన రామ, దండకారణ్యమున చరించిన రామ, దండిగా అసురులను చెండిన రామ, దయతోటు మమ్మేలు దశరథ రామ, దండాముకోదండ పతివైన రామ. సురలెల్ల మరులెడితే ఆలించిన రామ, సురవైరి దృంచిన మురవైరి రామ, అభయమిచ్చి వారి నంపిన రామ, ఆనంద శుభలీల నుండిన రామ, దండాముకోదండ పతివైన రామ. అసురులను వధించి ఉన్న శ్రీరామ, కళ్యాణి కోసం సుతుడు why Rama, అన్నదమ్ములు నలుగురు అమరేను రామ, తాటకే దర్పమణచిన రామ, కౌసుకుని యాగము గాచిన రామ, మాయా మృగమును చంపిన రామ, వేడుకతో పఖ్యాతి గాంచిన రామ, దశరథ కౌశలతో ఏగిన రామ, దండాముకోదండ పతివైన రామ. అతిబలాతుల వధించిన రామ, నీ పాద ధూళి సోకి శ్రీరామ, అహల్యను స్వర్గమున కంపిన రామ, రాతిని నాతిగా చేసిన నామ, శబరిని బ్రోచిన శౌర్య శ్రీరామ, దండాముకోదండ పతివైన రామ. నేర్పుతో పురములకు ఏగిన రామ, బరిమితో హరివిల్లు విరిచిన రామ, సీతను చూచి వరించిన రామ, మీ శ్రీ మీకవరింది శ్రీరామ, దండాముకోదండ పతివైన రామ. ధనస్సు వంచిన ధనుజాభిరామ విలువిద్య చేకున్న విజయ శ్రీరామ విల్లు విరిచినట్టి విఖ్యాత రామ ధర ధరక్షత్రియుల నెల్ల గెలిచితివి రామ దేవదుందువులు మ్రోయంగ రామ దేవతలందరూ పొగడంగ రామ సురలు పుష్పవన కురియంగ రామ దండాముకో దండపతివైన రామ. జనకుడు లేఖలు రాయంగ రామ భాష్యము కట్టిన పతివి శ్రీరామ జానకిని తను పెండ్లాడిన రామ జానకిని తోడుకుని వచ్చిన రామ పరశురాముని భంగపరచిన రామ సాకేతపురముల కేగిన రామ దండాముకో దండపతివైన రామ. తల్లి దమ్ముల తోడ సుఖముగా రామ తండ్రి పట్టం కట్ట తలిచితే రామ తల్లి అడవుల కంపెను మిమ్ము శ్రీరామ తల్లిని ఊరడించి అంపిన రామ అతివి తమ్ముడు నిన్ను అడిగితివి రామ తపసి వేషములు వేసివితి రామ చిత్రకూటమునకు చేరితివి రామ దండాముకో దండపతివైన రామ. వనమున చరించి వచ్చితివి రామ పర్ణశాల గట్టి నిలిచితివి రామ ఖరదూషణాదులను దృంచిన రామ చుప్పనాతి ముక్కు చెక్కితివి రామ కనకంబు మాయ మృగమొచ్చెను రామ పర్ణశాల ముందాడెను రామ సీత చూచి తెమ్మనది రామ దండాముకో దండపతివైన రామ. విల్లు నంబులతోటి వెడలి వెడలితివి రామ వెనక వెనక మృగము నడచెను రామ అడవిలో కప్పుడు వెళ్ళెను రామ హా సీత లక్ష్మణ అన్నది రామ దండాముకో దండపతివైన రామ. మీరచు మీ దేవి భ్రమరెను రామ లక్ష్మణుని మీ దగ్గర కంపెను రామ రావణుడు మాయతో వచ్చెను రామ జానకిని తోడుకను పోయెను రామ రావణునితో జటాయువు పోరెను రామ అంతటా హనుమంతు నేలిన రామ వేషధారులై వస్తివి రామ దండాముకో దండపతివైన రామ. చెట్టు చాటున వాళ్ళని వేసితివి రామ వనా వానాన సుగ్రీవు నేలిన రామ అవని జాగృతులు కపికి శ్రీరామ ఆనవాలు ఇచ్చి అంపితివి రామ చెంగున వారధి దాటెను రామ ముద్రిక సీతకు ఇచ్చెను రామ వరసతో వనమంత పెరికెను రామ అక్షయ పుత్రుని చంపితివి రామ దండాముకో దండపతివైన రామ. లంకంత భస్మము చేసెను రామ మీ పాలి బంటువని వచ్చెను రామ సీత జాడ చూచి వచ్చెను రామ శిరోమాణిక్యము అందుకొని రామ మల్లవారధి దాటి వచ్చెను రామ ఆనవాలు ఇచ్చి మొక్కెను రామ జానకి క్షేమాన ఉన్నదని రామ దండాముకో దండపతివైన రామ. ఇది మంచి సమయమని తల్లుము రామ వనచరులతో కూడి వేంచేయు రామ సైన్యముతో కూడి వెళ్ళితివి రామ కుల కులపర్వతాలన్నీ తెచ్చిరి రామ నీలుండు సేతువు కట్టెను రామ ఉడుతుగట్టున ఇసుక పోసింది రామ దండాము కోదండపతివైన రామ. వారధి దాటి లంక వచ్చిన రామ లంక ముట్టడి వేసి నిలచితివి రామ. రావణ కుంభకర్ణాదులు కూల్చిన రామ ఇంద్రజిత్తును కూల్చి వేసిన రామ దండాము కోదండపతివైన రామ. రావణాసురు తలలు త్రుంచిన రామ లంక విభీషణకు కట్టిన రామ. జానకి పంతంబు చెల్లించిన రామ సీతను ప్రామాణ్యము చేయమని రామ. సీత అగ్ని యందు జొచ్చెను రామ సీతతో పుష్పాకమెక్కిన రామ. అయోధ్యపురికి వచ్చిన రామ తండ్రి మరణము విని శోకిస్తివి రామ దండాము కోదండపతివైన రామ. కౌసల్య కౌగిటను చేరెను రామ వేడుకతో పదహారు వేయండ్లు రామ. నలుగురు తమ్ములతో కూడి శ్రీరామ సుఖముగా రాజ్యంబు ఏలిన రామ. ఆటపాటల వారు ఆడంగ రామ అందరూ కట్నాలు ఇవ్వంగ రామ. నవరత్న రాసులతో నిండెను రామ తేరెక్కి వీధులు తిరిగిన రామ దండాము కోదండపతివైన రామ. కరుణతో కౌసల్యము వడ్డించెను రామ అన్నదమ్ములు బంతి కూర్చుండిరి రామ. ప్రీతితో భోజనము చేసిరి రామ కర్పూర తాంబూలు వేసిరి రామ. ఒప్పుగా మీ సేవ చేసెను రామ ఇప్పుడు నేను పుణ్యశాలిని రామ దండాము కోదండపతివైన రామ. యమునికి నన్ను అప్పగించకు రామ యముడంటే భయమగు నాకు శ్రీరామ. అసిమూలమని తలచితిని రామ మమ్మ ఆదరించి దయచూడుము రామ. తలచితిని నా మీద దయచుంచుము రామ సతులు పతులు మిమ్ము తలచుదురు రామ దండాము కోదండపతివైన రామ. చేపట్టి జనులను పోషింతు రామ ఇక్ష్వాకు వంశవర్ధన రామ భద్రాచలమందు వెలసితివి రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ దండాము కోదండపతివైన రామ. జై శ్రీరామ్. శ్రీ దండ శ్రీరామ దండాలు సంపూర్ణము. ఇది చక్కగా ఈ చదివే విధానము, పాట పాడే విధానము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. మనం ఎన్నో షేర్ చేస్తుంటాము, ఎన్నో అందరికీ పంపుతూ ఉంటాము, లైక్ చేస్తూ ఉంటాము. అందులోని రామనామం విన్నా పఠించిన ఒక్కసారి రామనామం మూడు సార్లు రామనామం పడితే శ్రీరామ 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 అంటే మనకు విష్ణు సహస్రనామం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని మనకి గురువులు పెద్దలు చెప్పారు కదా. అలాంటిది అంతా రామదండాలంతా రామనామంతో నిండి ఉన్నది. మొత్తం రామాయణం అంతా ఇందులో కుదించబడి ఉన్నది. కాబట్టి నేను చదివి వినిపించాను. మీకు నచ్చితే మీ మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.